జై తెలంగాణ, జై బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు శరణార్థి. ఇవాళ తీన్మార్ మల్లన్న మీద బీసీల గురించి మాట్లాడితే దాడి చేసారు. కొందరు స్పందిస్తారు, కొందరు స్పందిస్తలేరు. ఎందుకు ఎందుకు చాకలి ఐలమ్మను ప్రాణం తీసింది ఎవరు? దొడ్డి కొమరయ్యను ప్రాణం తీసింది ఎవరు? బెల్లి లలితను ప్రాణం తీసింది ఎవరు? తీపిచ్చింది ఎవరు? కోనపూర్ రాములు కోనపూర్ ఐలయ్యను ప్రాణం తీపిచ్చింది ఎవరు? తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ప్రాణాలు, స్టూడెంటు యువకులు ప్రాణాలు తీసుకోరు. మరి ఇప్పుడు తెల ఈ తెలంగాణ లోపల బీసీలకు అన్యాయం జరుగుతుంది అని ఉద్యమం చేస్తుండు తీన్మార్ మల్లన్న. ఆయనకి ఏ ఉద్దేశం అని ఉండొచ్చు. బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలు స్పందించన్నా లేదా అంటే ఎవడో కలుపుకొచ్చి తినబెడితే, ఎవరో తీసుకొచ్చి పదవులు ఇస్తే మనం తీసుకుంటాం, అంతేనా? ఎన్ని రోజులు ఇంకా పానత్యాగాలు చేద్దాం? ఇప్పుడు తీన్మార్ మల్లన్నను కూడా ఏదో కథం చేస్తారు. మరి ఎట్లా బీసీ వర్గం, బీసీ నినాదం వద్దా? రిజర్వేషన్లు వద్దా? తప్పేం మాట్లాడింది నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసినప్పుడు అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోని అంటే తెలంగాణోని ఉజ్ఞవా అని పాడిపించిన కేసీఆర్. అప్పుడు నీ నీ మీద అట్నే దాడి చేసిరా ఆంధ్రులు? నువ్వు మా నువ్వు వాడిపి నువ్వు రాపిచ్చి పాడిపిస్తే అది కరెక్ట్. తెలంగాణ సామెతలు ఏముంది? బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానంటే కాంగ్రెస్ అంటే నువ్వు పండుగలు పబ్బాలు చేసుకుంటున్నావు. మీ నాయననేమో బీసీలకు రిజర్వేషన్ తగ్గించిండు, ఈడబ్ల్యూఎస్ కోట తీసుకొచ్చి బీసీలకు వచ్చే ఎస్సీ ఎస్టీ వర్గాలకు వచ్చే ఉద్యోగాలన్నీ అగ్రవర్ణాలకు ఒప్పచెప్పిండు, మమ్మల్ని ఇంత ఎన్నుపోటు పొడిచిండు, తెలంగాణను అప్పులపాలు చేసిండు. నీకేం సంబంధం అమ్మా నీకు అని అన్నాడు. తప్పేముంది? నీకు బీసీలతోని కంచం పొత్తుందా మంచం పొత్తుందా అన్నాడు. అది తెలంగాణ తెలంగాణ లోపల అదొక ఊతపదం. లంగనా దొంగరో, అవలగాడా మంచోడా, వాడు ఇంటోడా బయటోడా అనేటి ఇవన్నీ ఊత పదాలు. మరి ఇప్పుడు బీసీలతో నీకే నీకేమైనా సంబంధం ఉందా? లేదు కదా. ఆయన గదే అన్నాడు. ఇంకోటి, బీసీలను ముఖ్యంగా మన బీసీలు స్పందించాలి. మనం ఇంకెన్ని రోజులు అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు తాగుతామండి? కానీ ఇప్పుడు తీన్మార్ మల్లన్నను కూడా ఏదో చేస్తారు, కథం చేస్తారు అనుకో. మరి ఎవరు కొట్లాడాలి బీసీల గురించి, ఎస్సీ ఎస్టీల వర్గాల గురించి? మనకొద్దా రాజాధికారం? మనకొద్దా కాంట్రాక్టులు, కాలేజీలు, ఈ స్కూళ్ళు?
మన పిల్లలు చదివిపిస్తే పే ఫెయిల్ చేసేది వాళ్ళేనా, పాస్ చేసేది వాళ్ళేనా? బానిసత్వంలో ఉన్నట్ట మనం ప్రజాస్వామ్యంలో ఉన్నట్ట? అందరం చేతులు ముడుచుకొని కూర్చుంటున్నాం. సరే మనం కూర్చుంటే ఆయన కూడా కొట్లాటని చంపేసిపోతారు. ఇంకా రేపు ఇంకోటి ఉద్యమం చేస్తారు, ఆయన చంపేస్తారు. అంటే మనం సస్తానికే పుట్టినమైంది. మనం ఐకమత్యం లేక వీళ్ళు ఇట్లా చేస్తారు. ఉన్న ఓటు కూడా వాళ్ళకి బీర్ బిర్యానీకి అమ్ముకుంటారు. అందుకే వాళ్ళు అట్లా రెచ్చిపోతారు. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు హక్కుల గురించి పోరాడపోతే ఎన్నడూ రావు. వంద మందిని ఏరేటోడు ఒక్కడు అన్నట్టుగా ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలను ఎంత హింస పెట్టనో అంత హింస ఆనాటి నుంచి ఈనాటి కూడా ఏ కులస్తులు వాళ్ళే పెడుతురు. బట్టలు ఇప్పించి బతుకమ్మ ఇచ్చింది ఎవరు? బట్టలు ఇప్పించి బతుకమ్మ ఆడిపించింది ఎవరు? వాళ్ళే కదా. మరి ఎట్లా చేద్దాం? కానీ కాలం ఎన్నడూ క్షమించదు. పంచభూతాలు చూస్తుంటాయి. కౌరవేయులు రాజ కాంససే పాండవుల బాధించి ఎన్నాళ్ళు బ్రతికిరయ్యా. శ్రీరామ సతి అయిన సీతనెత్తికపోయి దశకంఠుడెన్నాళ్ళు ధరణియేలే. దేవకీ బిడ్డలను తెగనరికి కంసుడు తను ఎన్ని దినములు నందముందే. పాంచాలి ఎగుపడుతు పడితిని మోహించి సింహబరుడెన్నాళ్ళు సిద్ధముందే. దేశముఖులు దొరలు ఆడలను బట్టలిప్పించి బతుకమ్మ ఆడించారు. బతికి ఉన్న రైపు తరిమి కొట్టింది ప్ర ప్రజాస్వామ్యం. ఇప్పుడు జన్మించిన వాళ్ళు పరుల మోసగించి ఎన్నాళ్ళు బ్రతకగలరయ్యా? పరులను మోసగిస్తే బతకలేము. అది ఎన్నడున్నా మా పిల్ల పిల్ల తరాన్ని కొడుతుంది. అది దొ అది మనల్ని మోసం చేసిన వాళ్ళు కొడుతుంది. కానీ ఇప్పుడు మన హక్కుల గురించి మనం కొట్లాడాలంటే నీకు నీ పిల్ల పిల్ల తరాన్ని మోసం కావద్దంటే నోరు తెరవాలి, మాట్లాడాలి. మనకు వచ్చే హక్కుల గురించి నోరెత్తి గట్టిగా మాట్లాడితేనే, భయపడకుండా మాట్లాడితేనే పక్కోడు భయపడతాడు. శనార్థి.